హలో అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. ఈ రోజు వీడియోలో వాటర్ తోటి దీపాలు ఎలా చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
బయట ఏవి కొనే అవసరం లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఈ వాటర్ దీపాలు అయితే చేసుకోవచ్చు.
వీటిని ఇంటి ముందు పెట్టిన తర్వాత చూడటానికి చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా చూడముచ్చటగా ఉంటుంది, ఇంటికే అందం వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. ఈ వాటర్ దీపాలు రెడీ చేసుకోవడానికి ముందు మనం ఇలా ప్లాస్టిక్ కవర్, అంటే శారీస్కి కవర్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, సో అలాంటిది ఏదన్నా ఒక తిక్కుగా ఉండే లాంటిది కవర్ ఒకటి తీసుకోవాలి. మనం వాటర్ దీపాలు చేసుకోవడానికి ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నాం కదా, వాటిల్లో ఒకటి తీసుకొని మనం తీసుకున్న ఈ కవర్ మీద రివర్స్ లో బార్లించి రౌండ్ గా వచ్చేలాగా ఒక సర్కిల్ లాగా పెన్ తో మార్క్ చేసుకోవాలి. అలా రౌండ్ సర్కిల్ డ్రా చేసిన తర్వాత మనం కట్ చేసుకునేటప్పుడు ఆ సర్కిల్ కంటే కూడా ఒక పావు ఇంచు లోపలికి ఉండేలాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక దాన్ని రెడీ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మనకి సేమ్ అదే సైజులో ఎన్నైతే కావాలో అన్నిటికీ సరిపడా మళ్ళీ ఎక్స్ట్రా కవర్ తీసుకొని మనకి ఎన్నైతే కావాలో అన్ని ఒకేసారి చేసుకోవడానికి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా కదా, నేనైతే ఇక్కడ ఒక 5 చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని ఇలా 5 వచ్చేలాగా ఒకేసారి ఆ కవర్ని ఇలా 2-3 సార్లు మడత పెట్టి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని సేమ్ ముందు మనం కట్ చేసుకున్నది ఉంది కదా, అలాగే మళ్ళీ పెట్టేసి మళ్ళీ రౌండ్ సర్కిల్ గీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఒక్కొక్కటి కట్ చేసేదానికంటే కూడా మనకి ఎన్నైతే కావాలో అన్నిటిని ఒకేసారి ఇలా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే ఒక్కసారి ఎక్కువగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర శారీకి వచ్చిన కవర్ ఉంది కాబట్టి దాంతోనే కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అలాంటి కవర్స్ కానీ అవైలబుల్గా లేకపోతే మనం ఇప్పుడు ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నాం కదా వాటర్ దీపాలు చేసుకోవడానికి, సేమ్ అదే గ్లాస్ తోటి సైడ్ కట్ చేసేసి ఇప్పుడు చూపిస్తున్న విధంగానే ఆ గ్లాస్ లోపలికి పట్టేలాగా చిన్న సైజులో అయితే మనం ఇలా రౌండ్ గా కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ఎన్నైతే వాటర్ దీపాలు చేయాలి అనుకుంటున్నామో అన్ని గ్లాసులను అయితే ఇక్కడ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 5 గ్లాసెస్ తీసుకున్నాను. వాటర్ గ్లాసులు అంటే అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిల్లోనే చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఈ వాటర్ గ్లాసులోనే ట్రై చేయండి, లేకపోతే ఇంట్లో గాజు గ్లాసులు ఉంటాయి కదా వాటిల్లోనైనా చేయొచ్చు. ఇప్పుడైతే నేను వాటర్ తీసుకున్నాను కదా గ్లాసులోకి, వాటిల్లోకి నా దగ్గర ఉన్న ఫుడ్ కలర్స్ ఒక 2-3 కలర్స్ అయితే ఉన్నాయి, అవి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫుడ్ కలర్స్ కానీ లేకపోతే చిన్నపిల్లలు పెయింటింగ్ వేసుకునేటప్పుడు ఆ పెయింటింగ్ కలర్స్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. లేకపోతే శారీకి పెయింటింగ్ వేసేటప్పుడు కలర్స్ వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాటర్ కలర్స్ ఉన్నా కానీ అవి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కలర్స్ మీకు నచ్చిన కలర్స్ వేసుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి పూసలు కానీ చెమ్కీలు కానీ స్టోన్స్ తో కానీ ఫ్లవర్స్ తోటి కానీ మీ క్రియేటివిటీకి తగ్గట్టుగా కొంచెం అందంగా డెకరేట్ చేసుకోండి.
నా దగ్గర ఇలాంటి కొన్ని పూసలు ఉంటే వాటిని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క కలర్ వేసుకొని ఇలా కొంచెం డెకరేటివ్ గా ఉండేలాగా అయితే రెడీ చేసుకున్నా. వీటిలో చమ్కీలు కానీ కలర్ స్టోన్స్ కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ అందరికీ అవైలబుల్ గా ఉండదు కదా, సో అందుకని సింపుల్ గా అందరికీ యూజ్ అయ్యేలాగా అయితే చూపిస్తున్నా. ఇక్కడ నా దగ్గర అయితే కొన్ని వైట్ చామంతి, కొన్ని ఎల్లో చామంతి, కొన్ని గులాబీలు అయితే ఉన్నాయి. వాటికి లోపల కలర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఆపోజిట్ లో పైన ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. ఇలా మనకు నచ్చిన విధంగా ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వాటర్ లో ఫ్లవర్స్ వేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఒక అగరబత్తి తీసుకొని ఇలా వెలిగించుకొని మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇలా రౌండ్ సర్కిల్స్, వాటికి కరెక్ట్ గా మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి. జస్ట్ టచ్ చేస్తే హోల్ పడిపోతుంది. ఎక్కువసేపు పెట్టామంటే పెద్ద హోల్ పడుతుంది. అలా పెద్ద హోల్ పడితే వాటర్ లోపలికి వచ్చేసి దీపం సరిగ్గా వెలగదు. సో అలా కాకుండా చిన్నగా జస్ట్ అలా టచ్ చేస్తే హోల్ పడిపోతుంది. చిన్నగా హోల్ పెట్టుకున్న తర్వాత మనం దీపారాధనకి ఒత్తులు వాడుతూ ఉంటాం కదా, ఆ ఒత్తులు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర ఇలా పొడవు ఒత్తులు ఉంటే అవైనా, లేదంటే పువ్వు ఒత్తులు అంటారు కదా, మనం కార్తీక మాసంలో దేవుడికి దీపారాధన చేస్తూ ఉంటాం, అవైనా తీసుకోవచ్చు. వాటిని తీసుకొని మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, అలా మనం ముందుగా హోల్ పెట్టుకున్న దానిలో నుంచి ఇలా పైకి తీసుకోవాలి. ఇక్కడ నా చిన్న సజెషన్ ఏంటంటే ఇలా పొడవు ఒత్తుల కంటే కూడా పువ్వు ఒత్తులు ఉంటాయి కదా, గుబ్బ ఒత్తులు లాగా, అలాంటివి తీసుకుంటే ఇంకా బెటరు. వాటర్ దీపాలు చేసుకునే ముందే ఒక 10 నిమిషాల ముందు ఆ ఒత్తులన్నిటిని ఒక గిన్నెలో వేసి కొంచెం నువ్వుల నూనె వేసేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో తీసుకున్న ఒత్తుల్లో పెట్టేటప్పుడు అయితే ఏం నానబెట్టలేదు, ఒత్తుల్ని డైరెక్ట్ గానే పెట్టేశాను. ఇలా ఒత్తుల్ని డైరెక్ట్ గా పెట్టడం కంటే కూడా నూనెలో నానబెట్టిన తర్వాత ఇలా మనం పెట్టుకున్నామంటే వీటికంటే కూడా ఆ నూనెలో నానబెట్టినవి ఇంకొంచెం ఎక్కువసేపు వెలుగుతాయి. ఇంకా మనం హోల్ చేసుకొని పెట్టుకున్న వాటన్నిటికీ ఇలా ఒత్తులు అయితే పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ తీసుకుని పైన ఒక లేయర్ లాగా వచ్చేలాగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకునేటప్పుడు మినిమం ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువసేపే వెలుగుతాయి. ఇంకా కొంచెం ఎక్కువసేపు వెలగాలి అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నేనైతే జస్ట్ చూపించడం కోసమే కదా అని చెప్పనేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇలా గ్లాసుల్లో ఆయిల్ వేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ముందుగా ఒత్తి పెట్టుకొని రెడీ చేసుకున్నాం కదా, దానికి కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఒత్తికి పైన లోపల కూడా. వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఒత్తికి రెండు వైపులా కూడా ఆయిల్ ని అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న గ్లాసుల్లో అయితే ఈ షీట్ ని పెట్టేసుకోవాలి. మనం ఇలా గ్లాసులో పెట్టుకునేటప్పుడు కరెక్ట్ సైజు కట్ చేసుకున్నామంటే లోపలికి పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం చిన్న సైజే కట్ చేసుకుంటే ఒత్తిని పెట్టేటప్పుడు చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా మందికి వాటర్ లో దీపాలు ఎలా వెలుగుతాయి అనేది ఒక డౌట్ ఉంటుంది. మనం తయారు చేసేది వాటర్ దీపాలే అయినప్పటికీ మనం వాటర్ లో ఆయిల్ వేస్తాం కదా, అది పైన ఒక థిక్ లేయర్ లాగా ఉంటుంది. మనం మందపాటి షీట్ తీసుకొని దానికి హోల్ పెట్టుకొని ఒత్తి పెట్టుకున్నాం కదా, ఆ ఒత్తిని ఇలా వాటర్ ఉన్న గ్లాస్ మీద పెట్టినప్పుడు ఆ పైన తిక్కులే లాగా ఒక లేయర్ ఉంటుంది కదా ఆయిల్, ఆయిల్ ని పీల్చుకుంటూ ఒత్తి ఆయిల్ ఉన్నంత సేపు వెలుగుతూనే ఉంటుంది. మనం పెట్టుకున్న చిన్న ఒత్తి పైనే ఉంటుంది కాబట్టి వాటర్ కూడా పైకి రావన్నమాట. సో అందువల్ల ఆయిల్ ఉన్నంతసేపు ఇలా వెలుగుతూనే ఉంటుంది. ఇలా ఒత్తులన్నీ పెట్టేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక అగరబత్తి తీసుకొని మనం రెడీ చేసుకున్న దీపాలన్నిటినీ ఇలా అయితే వెలిగించేసుకోవాలి. అసలు చూడటానికి చాలా బాగున్నాయి కదా. నేను ఒక్కటి కూడా బయట ఏది కొనలేదు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోటి నా క్రియేటివిటీకి తగ్గట్టుగా సింపుల్ గా అయితే ఇలా రెడీ చేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. నేను రెడీ చేసిన ఈ వాటర్ దీపాలు మీకు ఎలా అనిపించినాయో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ దీపావళికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఇలా సింపుల్ గా అందంగా వాటర్ దీపాలు అయితే రెడీ చేసుకోండి. మనం బయట కొని తీసుకొచ్చుకొని పెట్టుకున్న దీపాల కంటే కూడా మన చేతులతోటి మనం ఓన్ గా ఇలా క్రియేటివ్ గా తయారు చేసుకొని పెట్టుకుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇంతకీ మీకు ఈ దీపాలు ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.